ఓం క్రియా బాబాజీ నమః. మహావతార్ బాబాజీ లోపల సర్వదేవతలు ఉన్నారు. ఎందుకంటే ఏ మానవ మాతృడు కూడా ఆ రెండు వేల సంవత్సరాలు సజీవంగా ఉండలేరు. మహావతార్ బాబాజీ హిమాలయాల్లో ఇప్పటికీ ఉన్నారు, సిద్ధాశ్రమంలో. మహా తపస్సు చేసిన హిమాలయ యోగులకి కొద్దిమంది మాత్రమే దర్శనమిస్తారు. కానీ మహావతార్ బాబాజీని దర్శనం చేసుకోవాలి. కనీసం మహావతార్ బాబాజీ ధ్యాన దర్శనం క్లారిటీగా చేసుకోవాలి. లేదా మహావతార్ బాబాజీ యొక్క పూర్తి బ్లెస్సింగ్స్ పొంది జీవితం బాగుండాలి. ఆధ్యాత్మిక అభివృద్ధి చాలా బాగా జరగాలి. మహావతార్ బాబాజీ ఆశీస్సులతో ఎప్పుడు నన్ను నడిపిస్తూ ఉండాలి అని అనుకునేవారు మహావతార్ బాబాజీలో ఎలా అయితే సర్వదేవతలు ఉన్నారు, అలానే మీలో కూడా మహావతార్ బాబాజీ ఉన్నాడు. నేను స్మరిస్తే, నేను ధ్యానిస్తే, నేను ఏకాగ్రతతో గట్టి సంకల్పంతో ప్రతిరోజు మహావతార్ బాబాజీని స్మరిస్తూ లోపల రూపాన్ని మానసికంగా మనోదృష్టితో దర్శిస్తూ ఉంటే కనుక అప్పుడు కొన్ని రోజులు తప్పకుండా జరుగుతుంది. బ్రహ్మముహూర్తంలో చేయగలిగితే ఇంకా బాగా జరుగుతుంది. మొదట మామూలు ధ్యానంలాగానే శ్వాసతో పాటు శరీరంలో స్పందన గమనిస్తూ మనసు లయం చేసుకొని ప్రశాంతతని ఏకాగ్రతని బాగా పెంచుకొని ఎప్పుడైతే ప్రశాంతత ఏకాగ్రత పూర్తి స్థాయిలో మీకు వస్తుందో అప్పుడు మహావతార్ బాబాజీ రూపాన్ని మిస్ కాకుండా కంటిన్యూగా మీ లోపల దర్శిస్తున్న భావంతో మొదట హృదయంలో, ఆ తర్వాత కనుబొమల మధ్య దర్శించండి. ఆ తర్వాత నామస్మరణ మీరు మనసు మనసులో అనుకుంటూ లేదా వింటూ ధ్యానంలో నిమగ్నం అయితే కనుక ఇలా ప్రతిరోజు చేస్తే మీరు ఆ మహావతార్ బాబాజీకి పూర్తిగా దగ్గర అవుతారు. ఇప్పుడు ఆ నామాన్ని వింటూ ధ్యానంలో నిమగ్నం అవ్వండి. పూర్తి భక్తితో, ఏకాగ్రతతో, విశ్వాసంతో, ప్రశాంతంగా, డీప్ ఇన్నర్ మైండ్. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః.
ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః.